హైదరాబాద్ బంజారాహిల్స్లో అగ్ని ప్రమాదం జరిగింది. రోడ్ నెంబర్ ఫోర్లో హోటల్లో మంటలు చెలరేగాయి. మంటలు ఎగిసిపడి నాలుగు కార్లు ధ్వంసమయ్యాయి. మంటలు ఫైర్ సిబ్బంది అదుపు చేశారు. పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ కుమార్ జనతున్నారు. కుమార్, ప్రస్తుతం అసలు ఎలా జరిగింది అగ్ని ప్రమాదం? ప్రస్తుతం ఎలా ఉంది అక్కడ పరిస్థితి? ఏం చెప్తున్నారు స్థానికులు?
Thank you Satish. Banjara Hills road number four లో ఏదైతే ఒక చిన్న అగ్ని ప్రమాదం అయితే చోటు చేసుకుంది. ఒక ప్రైవేట్ హోటల్ పార్కింగ్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడ అగ్ని ప్రమాదం చోటు చేసుకోవడంతో అక్కడ పార్క్ చేసిన వెహికల్స్ కూడా పూర్తిగా దగ్ధం అయిపోయింది. వెంటనే స్థానికులు కూడా పోలీసులకు అయితే సమాచారం ఇచ్చారు. అలాగే ఫైర్ ఇంజిన్ కూడా సమాచారం ఇవ్వడంతోనే వెంటనే అప్రమత్తమైన ఫైర్ ఇంజిన్ అధికారులు కూడా అక్కడికైతే చేరుకున్నారు. ప్రస్తుతం మంటలు అయితే అదుపులోకి అయితే తీసుకొచ్చారు. అలాగే అసలు ఈ ఫైర్ యాక్సిడెంట్ దేని కారణంతో వచ్చింది, ఎక్కడి నుంచి వచ్చిందన్న కోణంలో అయితే పోలీసులు అలాగే అధికారులు కూడా విచారిస్తామంటున్నారు. ఏదైతే బంజారాహిల్స్ రోడ్ నెంబర్ ఫోర్ లో ఒక హోటల్ బయట పార్కింగ్ ప్లేస్ లో అయితే సడన్ గా ఈ ఫైర్ అయితే రావడం జరిగింది. ఈ ఫైర్ రావడంతో కూడా వెంటనే పక్కన ఉన్న స్థానికులు కూడా భయాందోళనకు గురై దూరంగా పారిపోవడం కూడా జరిగింది. అలాగే అక్కడ పార్క్ చేస్తున్న ఒక సుమారు ఐదారు కార్లు కూడా పూర్తిగా దగ్ధం అయిపోయినాయి. వెంటనే ఫైర్ ఇంజన్లు అయితే అక్కడికైతే చేరుకున్నాయి. పూర్తిగా ఏదైతే మంటలను అయితే ప్రస్తుతం అదుపులోకి అయితే తీసుకొచ్చాయి. అలాగే దీనిపై కూడా పూర్తి వివరాలు అయితే ప్రస్తుతం తెలియాల్సి ఉంది. ఆ ఫైర్ యాక్సిడెంట్ ఎక్కడి నుంచి వచ్చిందనే కోణంలో అయితే ప్రస్తుతం అధికారులు కూడా పూర్తిగా విచారిస్తామంటున్నారు Satish.
Right, thank you Kumar. Hyderabad బంజారాహిల్స్లో అగ్ని ప్రమాదం జరిగింది. రోడ్ నెంబర్ ఫోర్లో హోటల్లో మంటలు చెలరేగాయి. మంటలు ఎగిసిపడి నాలుగు కార్లు ధ్వంసమయ్యాయి. మంటలు ఫైర్ సిబ్బంది అదుపు చేశారు.